థౌజండ్ కిలోమీటర్స్ దాకా ఉన్న కోస్ట్ లైన్ ఏదైతే ఉందో that is the main asset మనకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ త్రీ ఇయర్స్లోనే, ఫైవ్ ఇయర్స్ కూడా మాకు లేదు, two two years two and half ఇయర్స్లోనే మూడు మేజర్ పోర్ట్లు, ఇంక్లూడింగ్ కాకినాడ కూడా తీసుకుంటే నాలుగోది కూడా అవుతుంది. వీటికి పునాదులు వేయడమే కాదు, చాలా వరకు పూర్తి కూడా చేశాము. పది ఫిషింగ్ హార్బర్లు కొత్తగా పెట్టాము. ఈరోజు అఫ్ కోర్స్ ఈ గవర్నమెంట్ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు మన అన్నట్టు. Medical hubs, seventeen medical colleges, hospitals ద్వారా అవి పూర్తి అయ్యేవి. That was the vision and already five medical college start అయ్యాయి, ఇంప్లిమెంట్ అయ్యింది. ఇంకో రెండు పూర్తి అయ్యాయి, సెవెన్ పూర్తి అయ్యాయి, మిగిలిన నడుస్తున్నాయి. అవి పూర్తి అయిపోతాయి. అండ్ ఎంటైర్ ఈ port, four major ports, fishing harbours వస్తాయి, because we depend on fishing and aqua కూడా మనకు మేజర్ ఇది ఉంది. అండ్ ఈ ఫోర్ మేజర్ పోర్ట్స్ అయితే ఇండస్ట్రీతో లింకప్ అయి స్కిల్డ్ మ్యాన్ పవర్ బయటకు వస్తుంది. ఇదంతా అయితే ట్వంటీ నైన్కు మ్యాప్, ఇండియన్ మ్యాప్లో ఏపీ ఎక్కడ ఉండేది ఒక్కసారి విజువలైజ్ చేయండి, నేను అక్కర్లా, మీకే కనిపిస్తుంది.